ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సినీ ప్రముఖులు, సినిమా తారలందరూ కూడా కాస్త బరువు పెరగకుండా ఉండటానికని, బరువును కొంత తగ్గించుకోవటానికని కానీ, చర్మ సౌందర్యాన్ని పెంచుకుని చర్మం త్వరగా ముడతలు పడకుండా ఉండటానికి కానీ, కాస్త వెయిట్ తగ్గినా స్కిన్ లూజ్ అవ్వకుండా అది టైట్గా ఫోల్డ్స్ రాకుండా ఉండటానికి కోల్డ్ షవర్ బాత్ ఈ మధ్య ఎక్కువగా చేయటం, అలాంటి వారు చేసేసరికి అట్లాంటి ఫేమస్ అవటం, ఇట్లాంటి విషయాలు కొద్దిగా ట్రెండింగ్లు ఎక్కువ మందికి చేరుతున్నాయి కదా. ఆ కోల్డ్ షవర్ బాత్ వెనకుండే సైంటిఫిక్ వాస్తవాలు, మనం చేయటం అనేది కోల్డ్ షవర్ బాత్ ఎన్ని లాభాలు పొందవచ్చో తెలుసుకుందాం. పూర్వం రోజుల్లోనండి మన ఆచారాల్లో గొప్ప ట్రెడిషన్ అదేంటో తెలుసా? కార్తీక మాసము, ధనుర్మాసం, చలికాలం, ఉదయం పూట నీరు చల్లటి వాతావరణంలో చన్నీళ్ల తలస్నానం, కాస్త చెరువుల దగ్గర కాలువల దగ్గరికి వెళ్ళట చన్నీళ్లు పోసుకునే ఏర్పాటు. ఈ ఆచారం ఇండియాలో మనకంటే కొద్దిగా తక్కువ టెంపరేచర్ ఉంటుంది, కానీ ఇతర రాష్ట్రాల్లో డిసెంబరు నవంబర్లు అంటే చల్లదనానికి నీరు కూడా బాగా చల్లగా అవుతాయి. అలాంటి చన్నీళ్ల స్నానం నెల రోజులు చేయించేవారు. ఇలాంటివన్నీ ఈ మధ్య వచ్చినాయి కానీ ఏనాటి నుంచో మన ఆచారాల్లో అట్లాంటి ట్రెడిషన్ ఉంది. ఆ cold shower bath, cold river bath, cold కాలువ బాత్ అనుకోండి, ఇప్పుడు కోల్డ్ షవర్ బాత్ అంటున్నారు. ఏమి జరుగుతుంది? మీకు కూడా వాతావరణం బాగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరిలో ట్యాంకుల నీళ్లు చల్లగా అవుతాయి. కొన్ని ప్రాంతాల్లో మరీ ఫ్రిడ్జ్లో నీరులా ఉంటుంది. ఆ టెంపరేచర్ చల్లగా ఉన్న నీళ్లను పోసుకోవటం ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని పొద్దుపూటన్న ఒక్కసారి నార్మల్ కోల్డ్ వాటర్ బాత్ చేయమని మేము చెప్తాం. వేడి నీళ్ళు చేయొద్దు అంటాం పొద్దుపూట. ఎంత టెంపరేచర్లో ఎన్ని నిమిషాలు చేస్తే బెనిఫిట్స్ బాగా వస్తాయి, ఏం బెనిఫిట్స్ వస్తాయో మూడు తెలుసా? ఎందుకు వస్తాయి తర్వాత చెప్తాను. ఒకటి, ఫ్యాట్ కంటెంట్ని తగ్గించడానికి కోల్డ్ షవర్ బాత్ మంచిది. రెండు, అంటే మెటబాలిజం స్పీడప్ చేసేస్తుందట కోల్డ్ షవర్ బాత్. రెండోది, ఎండార్ఫిన్స్ అనేవి బాగా రిలీజ్ అయ్యి న్యాచురల్ పెయిన్ కిల్లర్ లాగా పెయిన్స్ తగ్గించి మజిల్ సోర్నెస్ తగ్గించడానికి బెస్ట్ రిజల్ట్ని ఇస్తుంది అంటానికి రెండవది ఇది. మూడవది, చర్మ సౌందర్యాన్ని పెంచుకోవటానికి, ఆ చల్లటి నీళ్ళ వల్ల స్కిన్ టైట్గా ఉండటానికి, ఫోల్డ్స్ రాకుండా ఉండటానికి, మరి కొలాజన్ బ్యాండ్స్ హెల్దీగా ఉండటానికి కూడా ఇది బాగా మంచిదన్నమాట. ఇలాంటి మూడు ఫలితాలు కోల్డ్ షవర్ బాత్ ఇస్తుంది. ఏ టెంపరేచర్ చేయాలంటే 15 డిగ్రీల టెంపరేచర్. మన శరీరం ఎప్పుడు కూడా 36 డిగ్రీల వేడి కలిగి ఉంటుంది సుమారుగా. 15 డిగ్రీలు అంటే దగ్గర దగ్గర 60% మన బాడీ టెంపరేచర్ కంటే చల్లటి వాటర్. ఫ్రిడ్జ్లో నీరు మీరు ఎప్పుడన్నా చూసి థర్మామీటర్ పెట్టి చూసుకోండి, ఆ నీటిలో 15 డిగ్రీల టెంపరేచర్ చల్లదనం. అలాంటి కోల్డ్ వాటర్ షవర్ చేయాలి. మాకు మరి ఇతర రోజుల్లో ఉండదు కదా కోల్డ్ వాటర్ అనుకుంటే మీరు మామూలు నీళ్ళల్లోనే ఐస్ ముక్కలు వేసేసి 15 డిగ్రీల టెంపరేచర్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. అలాంటి నీటిని షవర్లో వస్తే అట్లా పోసుకోవచ్చు. అలాంటి నీటిని బకెట్లు 2-3 బకెట్లు 4 బకెట్లు పెట్టుకుని దాన్ని బాత్గా చేసుకోవచ్చు. కాస్త డబ్బులున్న వాళ్ళ ఇళ్ళల్లో బాత్ టబ్స్ ఉంటున్నాయి కదా, పడుకునే టబ్స్, అలాంటి వాటిలో ఆ నీళ్ళలో ఐస్ ముక్కలు వేసేసి 15 డిగ్రీలు, సినిమా వాళ్ళందరూ అట్లా టబ్స్లో ఆ 15 డిగ్రీలు ఉండే నీటిని పట్టేసి అందులో ఈ టెంపరేచర్లో చేస్తే బెనిఫిట్స్ వస్తాయి అన్నారు. ఈ 3 రకాల బెనిఫిట్స్. ఈ కోల్డ్ టబ్ బాత్ లేకపోతే షవర్ బాత్ అనేది 10 నుంచి 15 నిమిషాల సేపు చేయటం వల్ల బెనిఫిట్స్ చాలా, అంతకంటే ఎక్కువ చేసినా ఫలితం ఉండట్లేదు, మరి 4-5 నిమిషాలు చేసినా ఫలితం ఉండట్లేదు. 10 to 15 minutes పాటు ఆ టబ్లో అట్లా ఆ టెంపరేచర్లో పడుకోవటం వల్ల బెనిఫిట్స్ బాగా వస్తున్నాయి. ఏమి జరుగుతుంది ఇట్లా 3 రకాలుగా ఫలితాలు రావటానికి మెకానిజం అంటే, ఇప్పుడు మీరు పడుకున్న వెంటనే ఆ నీళ్లు చల్లగా ఉన్న టబ్లో పడుకున్నారు, చల్లటి నీళ్ళు పోసేసరికి మీ శరీరానికి ఒక షాక్ లాగా వచ్చేస్తుంది అనమాట. అది నర్వస్ ద్వారా బ్రెయిన్కి ఈ షాక్ ఎఫెక్ట్ లాగా తగిలి దీని నుంచి బ్రెయిన్లో స్టిమ్యులేషన్ బాగా జరిగి ఎండార్ఫిన్స్ అనేవి ఎక్కువ విడుదలవుతున్నాయి. ఈ ఎండార్ఫిన్స్ అనేవి న్యాచురల్ పెయిన్ కిల్లర్స్ అంటారు. అంటే బాగా మీరు నవ్వినప్పుడు, బాగా ఆనందంగా ఉన్నప్పుడు మీకు ఎండార్ఫిన్స్ బాగా కొన్ని వ్యాయామాలు చేసినప్పుడు ఎండార్ఫిన్స్ అనేవి ఎక్కువ విడుదలవుతాయి. అందుకని బాగా హాయిగా నొప్పులు తగ్గి ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు నొప్పులు ఎక్కువ ఉండవు, కారణం రిలీజ్ అయ్యేది ఎండార్ఫిన్స్. ఆ ఎండార్ఫిన్స్ ఇక్కడ బాగా విడుదలవుతున్నాయి. ఈ ఎండార్ఫిన్స్ వల్ల మజిల్ సోర్నెస్ అనేది బాగా తగ్గుతున్నది. చల్లగా ఉండే నీళ్ల టబ్లో మీరు పడుకున్నారు, ఈ ఎండార్ఫిన్స్ విడుదలవటం వల్ల పెయిన్స్ తగ్గటం పాటు మజిల్ రిలాక్సేషన్, మజిల్ సోర్నెస్ అనేది స్పీడ్గా తగ్గడానికి ఒక లాజిక్ ఉందన్నారు. ఒక 1-2 మినిట్స్ పాటు ఈ చల్లటి నీళ్ళలో మనం పడుకున్న పోసుకునేసరికి రక్తనాళాలన్నీ కన్స్ట్రిక్ట్ అయిపోతాయి, సూక్ష్మ రక్తనాళాలన్నీ ముడుచుకుపోతాయి. ముడుచుకుపోయేసరికి బ్లడ్ సప్లై ఆగిపోతుంది. బ్లడ్ సప్లై ఆగింది అనుకోండి, 1 మినిట్ బ్లడ్ సప్లై ఆ రక్తనాళ సూక్ష్మ రక్తం ఆగేసరికి ఆ భాగాల్లో సెల్స్కి ఆక్సిజన్ వెళ్ళదు. బ్లడ్ వెళ్ళకపోయేసరికి 1 మినిట్ ఆక్సిజన్ వెళ్ళకపోయేసరికి ఇమీడియట్గా ఆ మజిల్ సెల్స్ అన్నీ కూడా తక్కువ టైంలో ఎక్కువ రిలాక్స్ అవుతున్నాయట. మీరు ఎంతోసేపు రెస్ట్ తీసుకుంటే రిలాక్స్ అయ్యే మజిల్స్ అన్నీ, ఆ మజిల్ సోర్నెస్ అంతా కూడా తక్కువ టైంలో వచ్చేస్తున్నదట. అందుకని ఈ మజిల్ సోర్నెస్, మజిల్ పెయిన్స్ తగ్గించడానికి కోల్డ్ షవర్ బాత్ అద్భుతంగా పనికొస్తుందని 20 మంది రోయింగ్ లాగా చేస్తారు కదా, పడవలు వేసుకుని నదిలో తెడ్డులాగా తోస్తుంటారు కదా, అలాంటి వాళ్ళ మీద పరిశోధన చేస్తే వీళ్ళకి ఆ మజిల్ సోర్నెస్, మజిల్ పెయిన్స్ అనేవి ఈ కోల్డ్ షవర్ బాత్ చేసినప్పుడు చాలా స్పీడ్గా మజిల్స్ అన్నీ నార్మల్ అయినట్టు దానికి లాజిక్ ఇదనేటి సైంటిఫిక్గా రుజువు చేశారు. మరి ఈ పరిశోధన చేసిన వారు ఎవరో తెలుసండి? 2016లో the Hong Kong Polytechnic University China వీళ్ళు చేశారనమాట, స్పోర్ట్స్ చేసేవాళ్ళ మీద. అందుకని బాగా ఆటలాడేవారికి, బాగా కష్టపడి పనిచేసేవారికి, ఒళ్ళంతా కాస్త కండరాల్లో నొప్పులు బడలేక బాగా ఉన్నవారికి ఆ మజిల్ రిలాక్సేషన్ బాగా కలగటానికి కోల్డ్ షవర్ బాత్ చాలా మంచిది. వేడి నీళ్ళు కాదు, కోల్డ్ షవర్ బాత్ అద్భుతం అనమాట ఇట్లాంటి వారికి. ఇక రెండవ లాభం తీసుకుంటే ఒక 4-5 నిమిషాలు బాడీ చల్లగా అయిపోతుంది. ఈ చల్లదనాన్ని మరి బాడీ యాక్సెప్ట్ చేయదు, వేడి చేయాలి. బాడీ టెంపరేచర్ ఇప్పుడు 36 ఉండేటట్టు మెయింటైన్ చేయాలి కదా. ఈ చల్లబడ్డ భాగాన్ని వెచ్చగా చేయటం కోసం రక్తనాళాలన్నీ ముందు ముడుచుకుపోయినాయి కదా, ఈసారి డబల్ రోడ్లో వ్యాకోచింపజేసేస్తుంది బాడీ వేడి చేయటం కోసం. ఎందుకు వ్యాకోచింపజేసి రక్తాన్ని రెండింతలు చర్మానికి పంపించి వేడి చేసే ప్రయత్నం చేస్తుంది. అందుకని ఎప్పుడు వెళ్ళనంత బ్లడ్ సప్లై ఫోర్స్ఫుల్గా చర్మానికి వచ్చేస్తుంది. అందుకని చర్మ బాగా బ్లడ్ వచ్చేసరికి చల్లబడ్డ బాగానే హీట్ చేయాలి. అందుకని హీట్ ప్రొడక్షన్కి మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అయిపోతుంది. అందుకని కోల్డ్ షవర్ బాత్ చేయటం వల్ల మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అయ్యి మనలో ఉండే బ్రౌన్ ఫ్యాట్, బ్రౌన్ కొవ్వు అనేది కరగటం, బర్నింగ్ అవ్వటం స్టార్ట్ అవుతున్నదట. అందుకని బ్రౌన్ ఫ్యాట్ బర్న్ అయితే వెయిట్ కంట్రోల్లో ఉండటానికి, వెయిట్ పెరగకుండా అలా తగ్గించడానికి కూడా ఈ మెకానిజం, మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అయితే వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. అందుకని దానికి రీజన్ ఇది అన్నారు. ఇక మూడవది, ఈ చల్లదనం బాగా ఉండే కోల్డ్ షవర్ బాత్ చేసేటప్పుడు మొదట నిమిషం 2 నిమిషాలు చిల్లింగ్ ఎఫెక్ట్ వచ్చి రక్తనాళాలను ముడుచుకుంటాయి కదా, ఆ తర్వాత ఈ చల్లబడ్డ చర్మాన్ని వెచ్చగా చేయటం కోసం శరీరంలో ఉండే బ్లడ్ ఎక్కువ మొత్తం మజిల్స్లో, లివర్లో అన్ని చోట్ల ఉన్నది స్కిన్కి వచ్చేస్తుంది. ఎక్కువ భాగం స్కిన్కి బ్లడ్ సప్లై వస్తాయి. గాలి, నీరు, ఆహారాలు స్కిన్ సెల్స్కి బాగా వస్తాయి. తిరుగు ప్రయాణంలో స్కిన్ సెల్స్లో ఉండే వేస్ట్ అంతా రిటర్న్లో బయటికి వెళ్ళిపోతుంది. అందుకని స్కిన్ టోన్ పెరగటానికి ఈ చిల్లింగ్ ఎఫెక్ట్ వల్ల బాగా కంట్రాక్షన్ రావటం వల్ల చర్మం ముడతలు పడకుండా ఉండటానికి బాగా ఉపయోగపడుతున్నది. అందుకని చర్మ సౌందర్యానికి కోల్డ్ షవర్ బాత్ బాగా ఉపయోగపడుతుంది. లాజిక్ ఇది అనమాట. అందుకని ఇలాంటి షవర్ బాత్ని చలికాలం న్యాచురల్గా చల్లటి నీళ్ళు, ట్యాంకుల నీళ్ళు మీరు పోసుకుంటే మంచిది. లేనప్పుడు కాస్త ఐస్ ముక్కలు వేసేసి 15 డిగ్రీల టెంపరేచర్ వేసి 2-3 బకెట్ల నీళ్ళు అట్లాంటివి పోసుకోవటం మంచిది. టబ్ బాత్ చేయటం అయినా మంచిది. కాబట్టి చర్మ సౌందర్యానికి, మెటబాలిక్ రేట్ని ఇంక్రీజ్ చేయడానికి కోల్డ్ షవర్ బాత్ ఇన్ని రూపాల్లో హెల్ప్ చేస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.